Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసింది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు ఎంతో మంచి పేరు సంపాదించుకుంటున్నారు. అయితే ఎప్పుడూ షూటింగ్ తో బిజీగా ఉండే ఈ నటులు తాజాగా కొంచెం సమయం దొరకడంతో తెగ ఎంజాయ్ చేశారు. కొంచెం ఖాళీ సమయం దొరకడంతో ఇనార్బిట్ మాల్ లో సందడి చేశారు. కావ్య, రుద్రాని అలాగే మరికొంతమంది నటీనటులు ఈ మాల్లో సందడి చేశారు. అలాగే అందరూ కలిసి మంచిగా డిన్నర్ చేసి ఎంతో సరదాగా గడిపారు. మరి దీనికి సంబంధించిన వీడియోను అలాగే ఫోటోలు కూడా రుద్రాని అలియాస్ sharmithagowda తన ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ అలాగే వీడియోలు చూసిన అభిమానులు సూపర్ క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టంటి తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వీడియోలో మాత్రం రాజ్ కనిపించలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.